హాయ్ అండి, good morning, welcome to one more daily vlog.
Good morning.
నాన్న హల్దియా వెళ్ళిపోయారు కారు వేసుకొని. మనం ఎలా వెళ్తాం మరి హల్దియా?
ట్రైన్లో.
ట్రైన్లో వెళ్తామా? 2 రోజులుండి వెళ్ళిపోదాం అయితే మన ముగ్గురం ట్రైన్లో. ఏమైతే ఎంత పొద్దున్న లెగిసిపంటారు ఏంటంటే ఊర్లో కొంచెం వేగం పాటు కూడా పోతున్నారు, అందుకే వేగం లెగిసిపోతున్నాము. కేవ్ వచ్చేస్తుంది మాకు. అమ్మమ్మ అక్కడ జేజి సామాన్లు తోముతుంది. మా పిల్లలకి మా బావ హల్దియా వెళ్ళిపోయారని అయితే చెప్పాను. నిజానికైతే మా బావ అయితే హల్దియా ఏమీ వెళ్ళలేదు, కాకపోతే ఇంట్లో కూడా లేరనమాట. ఇంకా ఈ రోజు సోమవారం కదా, సీతంపేటలో ఇంకా సంత అయితే అవుతుందంట. ఆ సంతలో అన్ని రకాలు అమ్ముతారంట, కొంచెం తక్కువ రేట్లకి మంచిగా బాగుంటాయి అనేసి అయితే తెలిసింది. యాక్చువల్గా అందరం కలిసే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంక ఈ రోజు అయితే మేము శ్రీకాకుళం షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాము. నెక్స్ట్ ఈ పొద్దున పొద్దున బయలుదేరి వెళ్ళాలంట. ఎందుకులే అనేసి నేనైతే ఉండిపోయాను అనమాట. మా బావ తర్వాత మా కృష్ణన్నయ్య వాళ్ళిద్దరు కలిసి అయితే వెళ్ళారు. చూడాలి ఏం తీసుకుని వస్తారో సంత నుంచి. మెయిన్ గా నేనైతే సీతాఫలాలు ఈ సంవత్సరం అసలు కొత్తగా వెళ్ళలేదు, సీతాఫలాలు కావాలని కోరాను. ఇంకా ఏం తీసుకుని వస్తారో ఏమున్నాయో చూసి ఫోన్ కూడా చేస్తా అన్నారు. ఇంకా సీతంపేట సంతకి వెళ్ళారనమాట పొద్దున్న 5 గంటలకు బయలుదేరి. ఇంకా మా అమ్మల ఇంటి నుండి ఒక గంట గంటన్నర జర్నీ ఉంటదట. వెళ్ళి వచ్చిన తర్వాత మేము బయలుదేరి అప్పుడు కార్లో మేము ఇంకా శ్రీకాకుళం షాపింగ్కి వెళ్తాము. మా పిల్లలకైతే అలా చెప్పేశాను. వచ్చిన తర్వాత మా వాళ్ళ రియాక్షన్ ఏంటో చూడాలి. నాన్న హల్దియా వెళ్ళిపోయారంటే ఏం అనలేదు, సైలెంట్ గా ఉన్నారు. మరి మనం ఎలాగ వెళ్దాము అంటే ట్రైన్కి వెళ్ళిపోదాం అంటున్నారు. ఇంకా టిఫిన్ కనేసి మా అమ్మ అయితే పప్పు రుబ్బింది. మా చిన్నోడికి పెద్దోడికి బెల్లం గారెలు కావాలట, ఇది బెల్లం గారెలు చేయడానికి అనేసి రుబ్బింది. ఇంకొక వాయేమో కుడుముకి అనమాట, ఇంకా కుడుముకు రుబ్బుతుంది. ఇంకా మా అమ్మ అయితే రుబ్బింది అనమాట గారెలకి. ఆల్రెడీ నేను గారెలు కూడా వండేశాను. ఇంకా మా అమ్మ అయితే మధ్యలో రేషన్ ఇస్తున్నారు అనేసి అయితే వెళ్ళిపోయింది. గారెలు వండేసాను, ఇంకా మా అమ్మ అయితే రాలేదు, అందుకోసమనే ఇంకా కుడుముకి నేనే రుబ్బుతున్నాను. చాలా రోజులు అయిపోయింది ఇలా రుబ్బి. నాకైతే రుబ్బడం వచ్చనమాట, రుబ్బుతాను అప్పుడప్పుడు. మా అమ్మ ఇంట్లో అయితే గ్రైండర్ ఏమీ లేదు, మిక్సీ ఓన్లీ ఉంది. అందుకోసమనే ఎప్పుడు పప్పు నానేసినా గానీ ఇంకా రుబ్బడమే. ఇంకా సీతంపేట వెళ్ళిన మా బావ కూడా రాలేదు. బెల్లం గారెలు రెడీ అయిపోయాయి. ఎన్ని తింటావు నువ్వు?
5.
4. ఏంటి అక్కడ సైడ్ తెల్లగా చాక్ పీసా? తుడుచుకో. నువ్వెన్ని తింటావమ్మా?
2.
2 తింటావా? ఓకే. మా పెద్దోడు 2 తింటాడు, మా చిన్నోడేమో 4 అట. వేసేస్తాను 4. పెద్ద వేడిగేం లేదులేమ్మా, గోరువెచ్చగా అయిపోయాయి. ఈ మాత్రం వేడి తింటే బాగుంటది. బాగుందే బెల్లం గారి?
నిన్న ఇంకా బాగుంది.
మొన్నసారి చేసింది ఇంకా బాగుందట. ఈసారి ఏటైంది? ఈసారి బాగాలేదా? ఈసారి కొంచెమే బాగుందట. ఈడు మాట్లాడి పలుకో, మా పెద్ద బాబు చెప్తాడు. బాగుందమ్మా పెద్దడు?
చాలా ఇంకా బాగుంది ఈరోజు.
మొన్నటికంటే ఈరోజు ఇంకా బాగుందట. సరే, మా పిల్లలకైతే బెల్లం గారెలు ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. ఇంకా ఈదులోకైతే ఎండు నెత్తల్లో ఎండు రొయ్యలు అయితే వచ్చాయంట. ఒకసారి చూస్తాను, బాగుంటే తీసుకుని వెళ్తాను హల్దీకి. ఎండు రొయ్యలు వచ్చాయంట, మా నాన్న ఇప్పుడే చెప్పారు. ఎలాగో ఏటో కేజీ మరి. ఎలాగనైనా
100.
పావందా? అంత కేజీ 400?
ఏది 400 అంటే తూగుతాయి, ఇన్ని రొయ్యలు తూగుతాయి.
ఒకసారి తీయండి. చూడమ్మా ఎలాగున్నాయో నీకే తెలుసు.
రొయ్యలున్నా, నెత్తలున్నా, కారపరీలు ఉన్నాయి, మొరవలు ఉన్నాయి. రొయ్యలు పోగేది ఉందో
పావు కేజీ ఇచ్చేయండి. నెత్తలు లేవి ఎలాగున్నాయో చూపించండి ఆయన.
మొత్తం తెల్లగా ఉన్నాయి. ఇదిగో
అవేవో పరిగలు ఏటో అన్నారు కార్ల, ఏవి చూపించండి.
కారపరీలు ఉన్నాయి.
ఎలాగుంటాయా?
అవే
దీంతో డేట్ చేస్తారు.
జ్వరమున్న మనిషి అని తినొచ్చేది. మనం వేపుకున్నాం కానీ పర్వాలేదు, కాల్చుకున్నాం కానీ పర్వాలేదు, ఏది చేసుకున్నా మన ఇష్టమే. అవి 50.
పావు 50. ఇంకా ఇంకేటో అన్నారు.
మొరవలు ఉన్నాయి.
మరవలు ఎలాగుంటాయి చూపించు.
ఇవి మొరవలు గట్టిగా ఉంటా.
ఇవి మరవలా? అవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి అమ్మా.
ఇవి గుజురుగా ఉంటాయి,
ఇవి ఎక్కువ గుజరంతది, ఇవి సప్పగట్టని.
ఎండుగా ఉన్నాయి.
ఇవి అలా మా అమ్మ తింది కానీ చెప్తుంది ఏటి తిందు.
అమ్మ తెలుసు కదా, చెప్పడం కాదు.
తెలుసు.
ఇవి తిన్నాడు మా నాన్న.
నాన్న చూశాడు,
ఇప్పుడు చూసే ఫోన్ చేశారు, లేకపోతే మాకు అసలు ఈది పరిసన ఉండదు మాకు.
నాన్న ఫోన్ చేశాడు, ఎంత అయ్యాను అన్నాడు. అమ్మ నీకు తెలుసు కదా, మన వాళ్ళ కన్రోలం కాదు కదమ్మా. ఎక్కడ మేము ఇప్పుడు 30-40 సంవత్సరాలను కొరసావాడలే ఉంటున్నాం మేము. అక్కడ మోటార్లు తెస్తామమ్మా, రొయ్యలు మోటార్లు తెచ్చి శుభ్రం సెరుగుతాం. పురుగు గిరుగు ఏదైనా పీత గీత అవన్నీ అడుగు సముద్రం ఇంటికి ఉంటా కదా చిన్నవా, అన్నీ ఏరేస్తాం. ఏరేసేది ఎంత తెస్తాం.
నేనైతే మా అమ్మ అయితే ఆల్రెడీ నెత్తలు కొన్నదట, ఇంక నెత్తలు అయితే తీసుకోవట్లేదు. ఎండు రొయ్యలు అవి ఏటన్నావమ్మ? మరవలా? మరవలు అయితే తీసుకుంటాను. మరవలు అయితే పావు 50 అట. సరే ఫస్ట్ అయితే ఇవి తీసుకోవాలనుకున్నాను కానీ ఇవి ఫ్రెష్ కాదు అంటుంది మా అమ్మ, ఎప్పుడు అంటుంది.
బుర్ర తీద్దాం అమ్మగారు పెసలాది మరి అదో మీ ఇష్టం అన్నాను కదా.
అందుకోసమని అవి అయితే బాగున్నాయట, అవి తీసుకుంటున్నాను. ఏవైనా పావు 50 అనంట. ఇవి కార్లట. ఇంకా ఊరెళ్ళే ముందు వత్తయ్యో రావో వత్తయ్యో రావో అనుకున్నాము, బాగా వచ్చినాయి
ఇదో ఎండబెట్టి బుర్రకాయలు చిత్తేసి ఇదే ఇక్కడ పెట్టాను నేను చూడు.
నెత్తళ్ళు. మా అమ్మ తింది కదా, మా నాన్న అక్కడికైతే పావు కేజీ సరిపోతాయి, కానీ అర కేజీ తీసుకుందట. అందుకోసమని మరి ఎలా కొండము, మీకు సగం ఇచ్చేస్తాను అంటుంది మా అమ్మ.
వద్దు
అదే పిల్లని ఎలాగెట్టాను ఆల్రెడీ ఎండలో ఎండేసి బుర్రలన్నీ తీసేసి నీట్గా దాసింది.
పెట్టాను. అన్నీ కొనమన్నాడు.
రొయ్యలు కూడా బాగున్నాయి, మరి చిన్నవి కూడా ఉంటాయి అవే ఇంక బాగుంటాయి, కానీ అంత చిన్నవి అయితే లేవంట.
అది మొన్న మీ ఎండు మరగళ్ళు ఇంతకొకటి వచ్చినాయి, రెడ్డగా ఉండేవి అవి.
ఇంకా పెద్ద వచ్చినాయట మొన్న. ఆహా
ఇప్పుడు అలా ఇవి తొలి చూపించి చేశాను, అంత రెడ్డగా వచ్చినాయి.
అవునవును అలాగా.
ఏ వద్దు
మీ ఏలుడు సీతపేట సంతకి వెళ్ళిపోతే నేను ఊర్లో ఎండు చేపలు కొనుక్కొస్తాను.
బాలేవా?
ఏ బాగున్నాయిలయ్యా. ఇప్పుడు మరి ఆ మనిషి తీసుకుని చూపించినవి ఇలాగే ఉన్నాయిలయ్యా. ఇవి మాత్రం సూపుకి సూపర్ లాగా ఉన్నాయమ్మా, మంచి అందంగా. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేస్తాను అనుకున్న టైంకి మా బావాలు అయితే వచ్చేసారనమాట. సీతంపేట వెళ్ళి సీతాఫలాలు అయితే ఇవి తీసుకొని వచ్చారు. నెక్స్ట్ అంటిపండు గెల. ఒరే ఎంత ఇది?
ఎంత చెప్పు?
300 400 అంట అంటిపండు గెల.
400,
ఇవి సీతాఫలాలు 800 అంట.
800. మంచి సీజన్లో అయితే ఇవే 400కు వచ్చేవి, 304 లాస్ట్ కాబట్టి చాలా తక్కువ ఉన్నాయి ఇంకా.
అందుకోసమని రేట్ ఎక్కువైపోయింది. ఇంకా సీతంపేట సంతకెళ్ళి మా కృష్ణన్నయ్య మా బావ అయితే ఇవి కొనుక్కొచ్చారు. సీతాఫలాలు అయితే కొంచెం చిన్నవి కానీ కొంచెం ఇవి పళ్ళు అయ్యేలాగే ఉన్నాయి. అరటికాయలు అయితే మరి కాయలాగా ఉన్నాయి. ఒక్క పేడ కూడా కొంచెం పసుపు కూడా అవ్వలేదు. ఇవి అవుతాయి అవ్వ కొనుక్కొచ్చినారు. అంటకాయలు పళ్ళు అవుతాయమ్మా.
అయిపోతాయి
ఇప్పుడు తెచ్చి ముగ్గిపోయిన ఎక్కడ తినేస్తారు వీళ్ళు.
అది.
వాళ్ళు వెళ్తారు, ముగ్గుతారు, సరిపోతాయి. వాళ్ళు ఇంకా నీకేటంటే బయట పోయి నీకు ఎలా ఉంది కాయలు, కసురు కాయలు తెస్తారు. నీకేటంటే ఇజ్జాలు వేస్తారు మందు.
గెల ముదరక కొట్టరు కదా వాళ్ళు.
నాన్న హల్దియా వెళ్ళిపోయాడు అని చెప్పేసా. ఊరికి అమ్మ కిడ్డింగ్ చేసింది. ఇదిగా వచ్చారు నాన్న.
కస్టర్డ్ యాపిల్ బనానా తెచ్చాను చూసావా?
ఇంకా పొమగ్రానైట్ వల్సెస్ అయితే ఇచ్చాను, తింటున్నారు. వెంక తినేయండి అమ్మ, తినేస్తే వెళ్దాము షాపింగ్కి వెళ్దాం, నీకు జీన్స్ కొందాము.
బయట వెళ్తారు.
నువ్వు ఫ్రెష్ అయిపో, నీవు టిఫిన్ చేసేద్దాం, టిఫిన్ రెడీ అయిపోయింది. సరే అయితమ్మా, సరే ఉండు. అలాగే. శ్రీకాకుళం వెళ్ళడానికి అనేసి అయితే బయలుదేరామన్నమాట. మొత్తానికి టైం అయితే 10:30 అయింది, ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇంకా దసరా రోజు నేను అనుకున్నాను ఈ శారీ కట్టుకొని మా నాన్న పొలంకి వచ్చి ఫొటోస్ తీయించుకోవాలి అలాగనేసి. ఫైనల్లీ ఈ రోజు అయితే కుదిరింది అనమాట. ఈ రోజు అయితే ఈ శారీ కట్టుకున్నాను. ఇంక ఇదే మా నాన్న పొలం అనమాట. ఇంకెక్కడైతే కొంచెం ఫోటోలు అయితే దిగుతున్నా. మధ్య మధ్యలో వెన్న అయితే వచ్చేసింది అనమాట. మంచి గ్రీనరీ అనమాట. చుట్టుపక్కల కనుచూపు మేరలు మొత్తము కూడాను వరిసేలే, ఫుల్ గా మంచి గ్రీన్ గా ఉంది. ఫైనల్లీ మా నాన్న పొలంలో అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. ఎలాగ లేదన్నా కానీ లంచ్ టైం అయిపోద్ది మేము శ్రీకాకుళం రీచ్ అయ్యేసరికి. దసరా ముందు అయితే ఆల్రెడీ షాపింగ్ అయితే మా బావ మా పిల్లలు చేశారు. మేము ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా, శ్రీకాకుళం వెళ్ళి శ్రీకాకుళంలో షాపింగ్ చేస్తాననేసి నేనైతే అక్కడ హల్దియాలో షాపింగ్ చేయలేదు. ఇంకా దసరా ముందు అయితే కుదరలేదు అనమాట షాపింగ్కి వెళ్ళడానికి అనేసి. ఇంకా రేపు ఒక్కరోజే ఖాళీ, ఎల్లుండి అయితే హల్దియా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ రోజు వెళ్ళాల్సిందే అనేసుకొని పట్టుపడితే ఈ రోజు మా బావ తీసుకుని వెళ్తున్నారు శ్రీకాకుళం షాపింగ్ కి. నెక్స్ట్ హల్దియాలో మా పిల్లలిద్దరికి కూడాను బ్లాక్ జీన్స్ అయితే దొరికింది, కానీ బ్లూ కలర్ జీన్స్ అయితే సెట్ అవ్వలేదు. దొరికితే మా పిల్లలకి జీన్స్లు కూడా తీసుకోవాలి. నెక్స్ట్ వస్తుంది వింటర్ సీజన్ కాబట్టి ఫుల్ హ్యాండ్స్ షర్ట్లు, ఫుల్ హ్యాండ్స్ అంటే టీ షర్ట్లు, నైట్ ప్యాంట్లు ఒక సెట్ లాగా ఉంటే అలాంటివి కూడా తీసుకుంటే తీసుకోవాలి. నువ్వేమన్నా తీసుకుంటావా? మా బావ ఏం తీసుకోరంట, చూద్దాం ఎవరు మేము తీసుకుంటాము. ఎలాగో శ్రీకాకుళం షాపింగ్ కి వెళ్తున్నాం కదా, ఇంకా మేము ఎప్పుడు కూడాను ఖజానాలోనే స్కీములు కట్ట అయితే గోల్డ్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఈసారి అయితే మేము ఆ పక్కనే కొంచెం పక్కనే ఉందనమాట మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అనేసి. ఇంకా అక్కడైతే ఫస్ట్ వెళ్ళి కలెక్షన్ చూడాలనుకుంటున్నాను. ఇన్ కేస్ అక్కడ కలెక్షన్ కనుక నచ్చితే అందులో స్కీమ్స్ ఇలాంటివి ఏమైనా ఆప్షన్లు ఉంటే ఇంకా అక్కడ స్కీమ్ కట్టాలనుకుంటున్నాము. చూద్దాము అక్కడ కలెక్షన్ ఎలాగుంటుందో ఏంటో. శ్రీకాకుళంలో ఏ షాప్ లో గోల్డ్ కలెక్షన్ బాగుంటుందో మీకు గనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా శ్రీకాకుళంకి 27 కిలోమీటర్లు అంట. ఎండ మాత్రం మామూలుగా లేదు, చాలా గట్టిగా ఉంది. ఇంకా కారులో ఏసీ వేసుకుని ఉన్నాం కాబట్టి మాకు తెలియట్లేదు, కానీ బయటకు దిగితే మాత్రం అసలు చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇదైతే తిల్లార్ దగ్గర బ్రిడ్జ్ అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం వస్తున్నాము. కింద నుంచి అప్పుడు వెళ్ళే వాళ్ళము. కింద నుంచి వెళ్తే మాకు రైల్వే ట్రాక్ అయితే కనిపించేది. మధ్య మధ్యలో వాళ్ళేమో ట్రైన్ వచ్చేటప్పుడు అలా గేట్లు అవన్నీ వేసేసే వాళ్ళు. ఇప్పుడు ఏ టెన్షన్ లేదనమాట. ఇంకా గేట్లు ఏమి వేరు, పైనుంచి ఇలాగా బ్రిడ్జ్ అయిపోయింది కాబట్టి వేగంగా వెళ్ళొచ్చేయచ్చు. శ్రీకాకుళం అయితే రీచ్ అయిపోయాము. శ్రీకాకుళం రీచ్ అయ్యేసరికి ఇప్పుడు టైం అయితే 12 అయిందనమాట. అంటే మా ఊరు నుండి ఇంకా గంటన్నర జర్నీ పట్టింది. ఇంక ఇప్పుడు షాపింగ్ మాల్కి వెళ్ళినా లేకపోతే ఆ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ దానిలోకి కలెక్షన్ చూడడానికి అని వెళ్ళినా కానీ అంత ఈజీగా అవ్వదనమాట, చాలా టైం పట్టేస్తుంది. ఎలాగో లంచ్ టైం అయిపోయింది, 12 అయిందంటే లంచ్ చేసేయచ్చు ఇంకా. కాబట్టి ఫస్ట్ అయితే లంచ్ చేసేస్తాము. టైంకి లంచ్ చేసేసి ఇంకా తర్వాత ఏ టైం అయినా కానీ మనకి ఇంకా టెన్షన్ ఉండదు. మెయిన్ మా పిల్లలకి టైంకి ఫుడ్ అట్లేదు అంటే ఇంకా వాళ్ళ కడుపు నొప్పి అనేసి వాళ్ళు ఏడుపు స్టార్ట్ చేసేస్తారు. టైంకి ఇంటి దగ్గర ఫుడ్ పెట్టడం అలవాటు అయిపోయింది కాబట్టి బయటకు వచ్చినా ఎక్కడికి వెళ్ళిపోయినా కానీ వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టేస్తే ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు, మాకు అల్లరి చేయరు, మా షాపింగ్ కూడా ప్రశాంతంగా చేయనిస్తారు.
తినేస్తారమ్మా బువా?
తినేస్తాము.
ఓకే.
అన్నయ్యకి లేపు. మా పెద్దోడైతే పడుకున్నాడు, లేరా లే. ఇక్కడ రామలక్ష్మణ జంక్షన్ దగ్గర అయితే ఇదిగోండి SVD hotel అని అయితే ఉంటది. ఇంకెక్కడైతే తినేస్తాము. అదనమా ఈ ప్లేస్ నే అనమాట రామలక్ష్మణ జంక్షన్ అంటారు. ఇంకా 12 గంటలు అయిందో లేదో హోటల్కి వచ్చేసాం కదా. లోపల ఉన్నారా? పదండి లోపలికి వెళ్దాం, పద పద లోపలికి వెళ్ళి కూర్చుందాం పద. ఇంకా ఫుడ్ అయితే రెడీ అయిందో లేదో, లోపల అయితే అసలు ఖాళీగా ఉందనమాట. రెడీ అయిపోయింది ఫుడ్ అయితే రెడీ అయిపోయిందట, కానీ జనాలు అయితే ఎవ్వరు లేరు, ఫుల్ ఖాళీగా ఉంది. రెస్టారెంట్ లోపలికి అయితే వచ్చేసాము, ఎవ్వరు లేరు అనమాట, ఫుల్ ఖాళీగా ఉంది, మేమే ఉన్నాము.
మరి 12ంటికి వస్తే ఎవరు ఉంటారు?
సరేలేండి, ఇలాగొస్తేనే బాగా ప్రశాంతంగా తినొచ్చు. ఇంకా ఒక అరగంట గంటలో ఇంకా ఫుల్ జనాలు అయిపోతారు. ఇంక ఇదిగోండి మా పిల్లలకైతే ఈ ఫిష్ ట్యాంక్ బాగా నచ్చిందంట, ఇక్కడ కూర్చుందాం అన్నారు. అవునండి మెనూ కార్డు చూస్తున్నారు. మన సైడ్ మెనూ కార్డు కదా, వెస్ట్ బెంగాల్లో మెనూ కార్డు అయితే పెద్ద గేమ్ ఉండవు, ఎప్పుడు తినేవే ట్రై చేస్తూ ఉంటాము. ఇక్కడ మా బావ అయితే మెనూ కార్డు చూస్తున్నారు. అసలు ఫిష్ అయితే సూపర్ గా ఉన్నాయి, మంచి కలర్ఫుల్ కనిపిస్తున్నాయి, క్యూట్ గా ఉన్నాయి కదమ్మా. పింక్ ఎల్లో అన్ని కలర్స్ ఉన్నాయి.
Yes.
Joshi పప్పు బావు తినేస్తారు కదమ్మా. మా పిల్లలు పప్పు బావు తింటా అన్నారు కానీ ఆ తర్వాత ఏమో బిర్యానీ కావాలన్నారు. ఇంకిద్దరికి కూడాను ఒక దమ్ బిర్యానీ అయితే చెప్పామన్నమాట. ఇంకా మీల్స్ అయితే వచ్చేసింది. ఇది స్వీట్ గడ్డ పెరుగు, అబ్బా ఎంత బాగుందో. ఇది మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ లాగా ఉంది, క్యారెట్లు అన్ని కనిపిస్తున్నాయి, దుంపలన్నీ. ఇదైతే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అన్నమాట. ఇది బీన్స్ ఫ్రై లాగా ఉంది, బీన్స్ ఫ్రై. ఇంక ఇది ఒక ఫ్లేవర్డ్ రైస్, చిప్స్. నెక్స్ట్ ఇది ముద్దపప్పు లాగా ఉంది, చట్నీ అంట, సారీ ఏదో సమ్ చట్నీ అంట ఇది. ఇది ఫ్లేవర్డ్ రైస్, ఇది ఫస్ట్ వేసుకుందాం. ఇంకా మా పిల్లలకి బిర్యానీ కూడా వచ్చేసింది. ఇంకా వాళ్ళకైతే ఇద్దరికి సర్వ్ చేసామన్నాము. ఇంకా మేమైతే ఈ వెజ్ మీల్స్ తో పాటు చికెన్ ఫ్రై అయితే ఆర్డర్ చేసామన్నమాట. చికెన్ ఫ్రై కూడా తెచ్చారు, అదిగోండి అక్కడైతే ఉంది. ఇంకా ఇదైతే రసము, చక్కగా కింద స్టీల్ ప్లేట్ లో పైన ఇస్తరాకు వేసి అయితే సర్వ్ చేశారు. హాట్ గా ఉంది ఆగు. ఎగ్ కూడా హాఫ్ హాఫ్ చేసేసారా, మళ్ళీ ఫైటింగ్ చేసుకుంటూ. ఇంకా మా పిల్లలకు కూడా బిర్యానీ సర్వ్ చేసేసారు. చికెన్ ఫ్రై అంటే మరీ డ్రైగా కాకుండా సెమీ గ్రేవీగా వచ్చిందనమాట.
రైస్
ఎలా ఉందమ్మా బిర్యానీ?
బాగుంది.
నువ్వు పెద్దడు? సరే తినండి. ఇంకా మా పిల్లలిద్దరు బిర్యానీ తింటున్నారు, ఒక బిర్యానీ షేర్ చేస్తున్నారు. మా బావ నేనేమో 2 మీల్స్ అయితే చెప్పుకున్నాం అనమాట. మేమైతే మీల్స్ తింటున్నాము. బావా చికెన్ ఫ్రై తిన్నావు కదా, ఎలా ఉంది? నేను ఇలా టేస్ట్ ఇలా ఒకసారి ట్రై చేశాను కదా,
సేమ్ ఆ ఫ్లేవరే.
సేమ్ ఆ కరివేపాకు ఆ ఫ్లేవరే తెలుస్తుంది బాగా. ఈ చికెన్ ఫ్రై అయితే మాత్రం నేను ఇంట్లో ట్రై చేశాను అనమాట, సేమ్ అదే ఫ్లేవర్ ఉంది. నోట్లో పెట్టంగానే నాకు అదే గుర్తొచ్చింది.
పప్పు కూడా చాలా బాగుంది.
అవునా, ట్రై చేస్తా. మీల్స్ ప్లేట్లన్నీ ఖాళీ చేసాము. ఇంకా లాస్ట్ లో ఒక 2 స్ప్రైట్లు కూడా మా బావ అయితే చెప్పారు. ఆల్రెడీ బిల్ అయితే వచ్చేసింది. ఏ బావా బిల్ ఎంత అయ్యి ఉంటది గెస్ట్ చెయ్యి.
1000.
1000 చూద్దాము, నేను కూడా చూడలేదు. ఏ 1000కి తక్కువేనే, 30 రూపాయలు తక్కువ. జిఎస్టీలు అన్ని కలుపుకొని 970 అయ్యింది. చికెన్ బిర్యానీ అయితే 285 రూపాయలు అంట. ఇంకా వెజ్ థాలీ అయితే ఒకటి 150 రూపీస్. చికెన్ ఫ్రై మేము ఒకటి చెప్పాం కదా, అదైతే 285. ఇంకా 2 కూల్ డ్రింక్స్ ఏమో 47 రూపీస్, ఒకటి 23 రూపీస్ అనమాట. ఇదిగోండి మొత్తం బిల్ అయితే ఎంత అయింది. షాపింగ్ అని వచ్చేసి ఫస్ట్ రెస్టారెంట్ లో ఫుల్ గా తిన్నాము. ఇప్పుడు ఇదంతా అరిగినంత వరకు తిరుగుతాము. మేము ఇక్కడ రెస్టారెంట్ లో భోజనం చేస్తున్నాము. మధ్యలో అయితే అనుకోకుండా నేనైతే ఒక కో యూట్యూబర్ అయితే కలిసాను అనమాట. ఈవిడ యూట్యూబ్ చేస్తారు. మీలో ఎంతమందికి ఈవిడ తెలుసా కామెంట్ చేయండి. ఈవిడది కూడా శ్రీకాకుళమే అనమాట. ఈవిడ పేరు ధరణి. ఫైనల్లీ కలుద్దాం కలుద్దాం అనుకున్నాం కానీ ఫైనల్లీ ఇప్పుడు ఈ విధంగా కలిసాము అనుకోకుండా.
నేను
యాక్చువల్లీ మీరు ఇలా వస్తుంటే చూసా, అవునా కాదా అవునా కాదా అని అడగాల వద్దా అని.
నేను దసరాకి
మెయిన్ గా నేను బాగా గుర్తుపట్టింది ఏంటంటే ఈ బొట్టు
బొట్టు
స్ట్రైట్ గా పెద్దది పెడతారు కదా, ఇంకా బొట్టు చూడంగానే కన్ఫర్మ్ అయిపోయినా మీరే అని.
ఈ దసరాకి 4-5 రోజుల హడావిడి. ఇంక ఈ రోజు ఇలా అనుకున్నాం, ఈ రోజు కానీ రేపు కానీ బావగారు అమ్మాయిది మ్యారేజ్ అయిపోయింది.
అచ్చా ఓకే
ఇంక అంత అయ్యాక మీకు రేపు చేద్దాము ఉన్నారు.
ఓకే, మేము ఎల్లుండే వెళ్ళిపోతాం. లక్కీగా ఈ రోజు కలిసేసాం.
అవును, ఎలా
వాళ్ళకి ఇద్దరు పాపలు అనమాట. యాక్చువల్లీ మేము షాపింగ్ అని వచ్చాము, బయలుదేరేసరికి లేట్ అయిపోయింది. అందుకోసమని ఇక్కడ శ్రీకాకుళం వచ్చేసరికి 12 అయిపోయింది. లంచ్ చేసేస్తే షాపింగ్ ఏ టైం అయినా బాధ ఉండదు అనేసి ఇంకా శ్రీకాకుళం రావడమే రెస్టారెంట్కి వచ్చాం ఫస్ట్, ఇంకా షాపింగ్ చేయలే.
వచ్చారా?
రేపు మెసేజ్ చేసినా కానీ కలిసే వాళ్ళం కాదు. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరి వెళ్ళిపోతాం. రేపే ప్యాకింగ్ అంతా చేసేసుకుంటాం.
రేపు ఒక్క రోజు.
లక్కీగా ఇలా కలవాలని ఉంది, అందుకే ఇలా కలిసాం, అనుకోకుండా ఇలా కలిసామన్నమాట. అసలు ఈ సిస్టరే నాకు ఎప్పుడు అంటే రేపు ఎల్లుండి మెసేజ్ చేద్దాం అనుకున్నారంట.
నేను రేపు చేద్దాం అనుకున్నా, ఈ రోజు ఎలాగో బయటకు వచ్చాము, నిన్న హడావిడిలోను మొన్నటితోనే అయ్యిందనమాట దసరా.
ఓకే అచ్చా,
మీకు రేపు పొద్దున్నే చేద్దాము. నిన్నటి ఈ రోజు నిన్న వీడియో పెట్టారు కదా వస్తున్నాము అనేసి.
అవును అవును,
మీరు వీడియో స్టార్ట్ చేశారంటే బెంగాల్ వెళ్ళిపోయారేమో, ఫ్రీగా ఉంది పోస్ట్ చేశారేమో అని.
అచ్చా లేదు లేదు. చల్లని ఏసీ రూమ్ లో కూర్చొని తినేసి అయితే వచ్చాం, కానీ కారు ఎండలో ఉంచాము, వేడి దంచేస్తుంది అమ్మ బాబాయ్. ఇంక సీట్లు కూడా పాపం వేడుకున్నాయి, కింద కాలిపోతుంది మీద వేడి. ఏసీ ఆన్ చేసినా కానీ కూల్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. రామ్ లక్ష్మణ్ జంక్షన్ దగ్గర అయితే ఇంకా ఫుడ్ తినేసి ఇప్పుడు డే అండ్ నైట్ జంక్షన్ దగ్గర నుంచి అయితే ఇలాగ ఇప్పుడు 7 రోడ్ లో వెళ్తాం అనమాట. ఫస్ట్ అయితే ఇంకా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కి వెళ్తాము. అక్కడ చూసేసిన తర్వాత షాపింగ్ చేస్తాము కలెక్షన్ చూసాక. ఇంకా మేమైతే ఇప్పుడు డే అండ్ నైట్ జంక్షన్ నుంచి ఇలా వెళ్తున్నాం కదా 7 రోడ్డు. ఫస్ట్ అయితే మాకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడే అనమాట shop, Malabar gold and diamonds. ఇదిగోండి ఇదే అనమాట ప్రెసెంట్ కన్స్ట్రక్షన్స్ లో ఉంది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ ఇందులోకి వెళ్తాము. పక్కనే కొత్తగా మ్యాక్స్ కూడా పెట్టినట్టున్నారు, కుదిరితే ఇందులోకి వెళ్ళే షాపింగ్ చేసేస్తాను, పని అయిపోద్ది. ఇదిగోండి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అనమాట. లోపలికి అయితే వెళ్తాము. ఇంకా గోల్డ్ షాపులు అంటే మాక్సిమం వీడియోలు ఫోటోలు తీయనిస్తారో తీయనివ్వరో తెలీదు. వాళ్ళకి పర్మిషన్ అయితే అడుగుతాను. ఒకవేళ ఓకే తీయొచ్చు అంటే తీస్తాను, లేదంటే లేదనమాట. కింద ఫ్లోర్ లో కొన్ని ఉన్నాయి, పైన ఫ్లోర్ లో కొన్ని ఉన్నాయి. నాకైతే నోస్ పిన్ అయితే అడిగాను అనమాట. నోస్ ఇది ముక్కు పుడక, అది కూడా డైమండ్స్ లో అడిగాను. డైమండ్స్ అన్ని పైన ఉంటాయంట. ఇంకా పైకి వచ్చాం, మంచి దొరికితే ఇంకా డైమండ్ ముక్కు పుడక తీసుకుంటా. ఇక్కడ కలెక్షన్ అయితే బాగుంది, నాకు నచ్చింది, చూస్తున్నాము. ఇదిగోండి ఈ నెక్లెస్ అయితే ఒకటి చూసాను, తర్వాత అంజంగరం ఒకటి చూసాను అనమాట. ఈ అంజంగరం ఒకటైతే చూసాను అనమాట. ఇదైతే 6 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ డైమండ్ ఇదిగోండి నోస్ పిన్ అయితే చూసాను. ఇదైతే 18,000 అంట. ఇంక ఇదైతే తీసుకుంటున్నాను డైమండ్ the. ఇదైతే చూసాను కానీ ప్రెసెంట్ అయితే ఏం తీసుకోవట్లేదు అనమాట. ఎప్పటికవుద్దో ఏంటో అంజంగరం పెట్టుకోవాలని నా కోరిక ఎప్పుడు తీరుద్దో ఏంటో, ప్రస్తుతానికి అయితే తీసుకోవట్లేదు. ఇది తీసుకుంటున్నాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అంజంగరం ఖచ్చితంగా తీసుకుంటా. ఎప్పటికైనా ఇంత పెద్దది ఒకటి తీసుకోవాలి. ఆల్రెడీ కాసు పేరు ఉంది కానీ ఇట్లాంటి రూబీస్ ఇట్లాంటి స్టోన్స్ తో ఏమీ తీసుకోలేదు అనమాట. అదైతే సింపుల్ ఓన్లీ గోల్డ్. ఇదైతే కొంచెం యాంటిక్ పాలిష్ లో కూడా ఉంది. ఇది ఇప్పుడు 70 గ్రామ్స్ అంట, అంటే ఒక 7 లక్షలు ఉంటది దీని కాస్ట్. కానీ ఇప్పుడు 7 లక్షలు పెట్టి ఇది కొనుక్కొని వెళ్ళినా కానీ ఈ పాలిష్ ఈ ఫినిష్ చూసి మా అమ్మాయిలు ఇది పిచ్చిది అంటారు, కానీ కొన్ని బంగారం అంటే నమ్మరు అనమాట. పల్లెటూరులో ఏంటంటే ఇట్లాంటి పాలిష్ ఇవన్నీ కూడా వాళ్ళకి అంత నచ్చవు, బంగారమే మెరవాలంటారు వాళ్ళు.
పశువుపక మేర.
డైమండ్ నోస్ రింగ్ ముక్కు పుడక అయితే తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే గోల్డ్ స్మిత్ ఉంటే పెట్టించేసుకుంటాను అనుకున్నాను, కానీ ఇప్పుడు ప్రెసెంట్ అతను లీవ్ లో ఉన్నారంట. బయట ఎక్కడైనా లోకల్ గా పెట్టించుకోవాలి. యాక్చువల్ గా ఇది స్క్రూ టైప్ కాదు, ఇది స్క్రూ టైప్ అయితే ఇది తీసేసి నేనే పెట్టుకోగలిగేదాన్ని. ఇదైతే చుట్టు అనమాట, కింద చుట్టేశారు. నాకు ఈ ముక్కు పుడక కుట్టించినప్పటి నుండి ఇదే ఉంది గత కొన్ని సంవత్సరాలుగా. ఫైనల్లీ ఈ రోజు అయితే మార్పించేసుకుంటున్నాను. ఇంకా డైమండ్ ముక్కు పుడక అయితే కొనేసుకున్నాను. ఎంత పడింది? ఓకే, 16,600, 16,600 పడింది అనమాట. Thank you Baba. Diamond ముక్కు పుడక అయితే తీసుకున్నాము. ఇంకెక్కడ కూడా ఇక్కడైతే ఇంకా గోల్డ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. నాకైతే మెయిన్ గా కలెక్షన్ అయితే నచ్చింది ఇక్కడ. నెక్స్ట్ ఇయర్ లో మళ్ళీ తీసుకుంటాము ఇక్కడ గోల్డ్. ఫస్ట్ ఇప్పుడు ఈ మంత్ నుంచి అయితే స్కీమ్ స్టార్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్. ఓకే, నా బర్త్డే గిఫ్ట్ అయితే.
ఫిక్స్ అయిపోయింది ఇప్పుడే. నా బర్త్డేకి మా బావ నెక్స్ట్ ఇయర్ నా బర్త్డే గిఫ్ట్ గోల్డ్ ఇస్తారు. గోల్డ్ డైమండ్ ఫిక్స్ అవ్వలేదు కానీ మంచిది ఇస్తారు. Okay thank you.
నీకు ఏది నచ్చితే తీసుకో.
ఓకే, ఖజానాలో మేము స్కీములు కడితే ఏంటంటే ఎప్పుడైతే మేము గోల్డ్ తీసుకుంటామో అప్పుడు మాకు గిఫ్ట్ ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే స్కీమ్ స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడే గిఫ్ట్ అయితే ఇచ్చేసారనమాట. 12 పీస్ డిన్నర్ సెట్ అయితే ఇచ్చారు. ఆల్రెడీ మా బావ అయితే కార్ డిక్కీలో పెడతాను. అది ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పుడైతే గట్టిగా ఎండ ఉంది బయట. డైమండ్ ముక్కు పుడక తీసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి అక్కడ ఏమైనా చూసి తీసుకుంటాము. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసాము. మేము పండగ టైంలో ఒకసారి ఇక్కడే షాపింగ్ అయితే చేసామన్నమాట. మేము షాపింగ్ అయిపోయిన తర్వాత హల్దియా వెళ్ళిపోయాము. ఆ తర్వాత అయితే ఫుల్ గా ఫైర్ యాక్సిడెంట్ అయిందనమాట, మొత్తం కాలిపోయింది. మళ్ళీ మొత్తం మంచిగా కట్టేశారు, మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇంకా ఏదో ఒకటి కొంటాను. దసరా అయిపోయిన తర్వాత నేను షాపింగ్కి వచ్చాను. అయినా కానీ జనాలు అయితే పర్లేదు బానే ఉన్నారు అక్కడక్కడ. ఏంటో చీరల మీద అయితే బోల్డన్ ఆఫర్లు అయితే నడుస్తున్నట్టున్నాయి. మేము వెస్ట్ బెంగాల్లో ఉంటాము, అక్కడ చీరలు బాగావు అనేసి ఎక్కడ వచ్చుకుంటుంటే వీళ్ళేమో కోల్కతా నుంచి తెచ్చేసి ఇక్కడే మాత్రం అనమాట. కోల్కతా శారీస్ అంటే ఇవన్నీ అంటే అక్కడ నుంచి తీసుకొస్తారా అండి ఇవి? అంటే కోల్కతా శారీస్ అని పెట్టారు కదా, కోల్కతా నుంచి తీసుకుని వస్తారా ఇవన్నీ?
శారీస్ని కలకత్తా శారీస్ అంటాం.
ఓకే, అంటే అక్కడ నుంచి ఏం తెచ్చినవి కాదు. ఓకే ఓకే అర్థమైంది. ఓకే, ఈ వర్క్ శారీని కలకత్తా శారీస్ అంటారంట. ఓకే, నేను రాంగ్ గా అర్థం చేసుకున్నాను. కింద అన్ని కూడా శారీస్ ఉన్నాయి. ఇంక ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడైతే డ్రెస్సులు అన్ని ఉన్నాయి. ఇంకా నేనైతే ఇంకా 3 పీస్ కుర్తా సెట్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, చూస్తున్నాను. సపరేట్ గా ఇప్పుడు టాప్ తీసుకుని దానికి మ్యాచింగ్ చున్నీ లెగ్గిన్ తీసుకుంటే మళ్ళీ దీని కాస్టే అదే అవుతుంది అనమాట. అందుకోసమనే ఎలాగైతే మళ్ళీ చున్నీ లెగ్గిన్ సపరేట్ గా ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూపించరా? స్ట్రైట్ కట్ ప్యాంటే వస్తుంది కదా చున్నీ. ఓకే, ఇందులోనే కలర్స్ చూపించండి. ఇలా స్ట్రైట్ కట్టే కావాలి. ఇదిగండి, ఇది ఒకటి అనమాట, గ్రీన్ కలర్. ఇది టాప్ వస్తుంది, ప్యాంటు చున్నీ అన్ని కూడా 3 పీస్ సెట్లే తీసుకున్నాను. ఇది ఒకటి, నెక్స్ట్ ఈ మెరూన్ కలర్ ఒకటి, ఈ ఎల్లో కలర్ ఒకటి, నెక్స్ట్ ఇదిగోండి ఈ కలర్ ఒకటి అనమాట. 4 అయితే తీసుకుంటున్నాను. 2 తీసుకుంటే 1500కి వస్తాయంట. 4 తీసుకుంటున్నాను, 3000 పెట్టి. ఇంకా షాపింగ్ అయిపోయింది. నాకు కావాల్సిన బట్టలు అయితే కొనుక్కున్నాను. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇంక ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్. ఇక్కడ ఇలా ఫ్రాక్స్ టైప్ కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ ఫ్రాక్ ఒకటి తీసుకున్నా, జర్నీ టైంలో గట్రా బాగుంటది అనేసి వేసుకోవడానికి అనేసి ఈ ఫ్రాక్ ఒకటి. నెక్స్ట్ ఇది కొంచెం డిజైనర్ వేర్ అనమాట, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా లాంగ్ ఫ్రాక్. ఇదైతే కొంచెం 3/4 లా అలా వచ్చింది. ఇంక 2 ఫ్రాక్లు కూడా మళ్ళీ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ లో నా షాపింగ్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కి, ఆ సెకండ్ ఫ్లోర్ మెన్స్ వేరు, మా బావకి ఏమొద్దంట.
థర్డ్ ఫ్లోర్ నాకేం వద్దులే.
ఇంకా పైన థర్డ్ ఫ్లోర్ కి వెళ్ళిపోతాము. ఇంకా కిడ్స్ వేర్ ఉందంట అక్కడ. ఇంకా పదండి అమ్మా, ఎక్కడైనా మీకు బ్లూ జీన్స్ దొరుకుతాయో దొరకవు. మెయిన్ గా మా పిల్లలకి బ్లూ కలర్ జీన్స్ కావాలి, దానికే వచ్చాము. పదండి జీన్స్ దగ్గరికి పదండి ఫస్ట్ డైరెక్ట్ గా. సైజ్
ఇప్పుడు వీళ్ళు దీనికన్నా కొంచెం పెద్దదే ఇది. ఓకే, సైజ్ ఓకే,
సైజ్ ఓకేనా? అలాంటిలోనే ఇంకోటి కూడా కావాలి.
ఇదే బెస్ట్.
ఇదే బెస్ట్, వాళ్ళు ఈజీగా తీసుకోగలుగుతారు. జీన్స్ అనే ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉండదు. ఏ బాగుందిరా చిన్ను, వింటర్ లో వేసుకోవడానికి చాలా బాగుంది.
ఓకే, వింటర్లో వేసుకోవడానికి.
హుడ్డీ టైప్ అనమాట.
నీకు కూడా, నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత వేద్దాం.
సూపర్ గా ఉందిరా. నీకు ఇంటికి వెళ్ళాక వేద్దాంలేరా.
ఓకే, సరే సరే సరే.
ట్రైల్ కేసాము, ఇంకా మా పెద్దడు కూడా కావాలంటున్నాడు. సరే సరే నీకు వేస్తారులే. ఓకే తీసుకుందాంలే. ఇంకెలాగో వస్తుంది వింటర్ సీజన్ కాబట్టి వీళ్ళకి కూడా ఇదేసే స్పార్క్ కి గట్రా పంపించేసినా కానీ బానే ఉంటది.
ఏం లేదా?
ఫుల్ హ్యాండ్స్, ఇంకా క్యాప్ కూడా ఉంది. బాగున్నారమ్మా ఇద్దరు, సూపర్ గా ఉన్నారు. రా రా ఇటు చూడు ఇటు చూడు. మీరు కనుక ఆడపిల్లలు అయితే మాకు సరదా తీరిపోయేది.
తీ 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 తీసండి, ఇది వేసుకుంది నాకు.
ఇంక షర్ట్లు వేసుకున్నారో లేరో అద్దం ఎక్కడ కావాలనేసి అద్దం దగ్గరకు వచ్చి చూసుకుంటాను. ఇంకా అద్దం కావాలట. మా పిల్లలకు కూడా తీసుకున్నాము.
ఇక్కడ ఒక 4400 అయింది.
అంతే ఒక్కొక్కరు 2200 ఏముందిలేండి, 2200 2200 ఇద్దరికి 4400 అయితే మొత్తం కలిపి నాది మా పిల్లలది కలిపి ఒక 10,000కి చెల్లరా.
0 0 0 0 8 10,000, 8,000, 4,000, 12,000, 13,000 దగ్గర దగ్గర 13,000.
అదే 10,000కి చెల్లరా. సరే 13,000 అయింది.
13,000 అంటే 10,000కి చిల్లర అంటే రౌండ్ ఫిగర్ 15,000 అంటే వేసుకో.
సరేలే ఎంతకంత అయింది. మరి మొన్న మీ ముగ్గురు షాపింగ్ చేశారు హల్దీలో, అప్పుడు ఎంత అయింది?
15,000 అయింది.
15,000 అయింది.
పెద్ద
మా బావ కోసం మా బావ షాపింగ్ చేసుకున్నా, మేము ఎవరం షాపింగ్ చేసుకున్నా బిల్లు కట్టేది మాత్రం మా బావే అనమాట. ఇప్పుడు కూడా మా బావే బిల్లు కడుతున్నారు. డిస్కౌంట్లు అన్ని పోగా 12,697 రూపాయలు అయ్యిందనమాట.
97.
ఈ రోజు శ్రీకాకుళం వచ్చినందుకు కూల్ కిట్టింది. మొత్తం కలిపి అక్కడ డైమండ్ ముక్కు పొడకేమో ఒక 16,000, ఇక్కడ ఈ షాపింగ్ ఏమో ఒక 12,000, మొత్తం ఒక 30,000 రౌండ్ ఫిగర్ వేసుకోండి ఖర్చు. ఒక పెద్ద కవర్ మనం. వచ్చిన పని అయితే అయిపోయింది అనమాట. షాపింగ్ అనుకున్నట్టయితే చేసేసాను. ఇంకా పొద్దున్న 10:30కు బయలుదేరి శ్రీకాకుళం వచ్చాము. ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మా అమ్మల ఇంటికి అయితే వెళ్ళమనమాట. ఇప్పుడైతే మా బాపల ఇంటికి వెళ్ళిపోతాము, అంటే మా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఈ నైట్ కి మా ఇంట్లో ఉండి ఇంకా రేపు పొద్దున్న అయితే బయలుదేరి వెళ్ళిపోతాము. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఈ ముక్కు పుడక హిరమండలంలో పెట్టించుకుంటాను. డైమండ్ ముక్కు పుడక పెట్టించుకొని ఇంకా ఎల్లుండే మేము హల్దియా వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా రేపు కావాల్సిన గ్రాసరీస్ అవన్నీ కూడా హిరమండలంలో కొనుక్కొని బ్యాంక్ పని కూడా ఒకటి ఉందనమాట. ఆ బ్యాంక్ పని కూడా కంప్లీట్ చేసుకుని ఇంకా రేపు ఈ సాయంత్రంకో మధ్యాహ్నంకో అలాగా మా అమ్మల ఇంటికి చేరిపోతాము. ఇంకా అక్కడ నుంచి ఎల్లుండి హల్దియా జంప్. ఇప్పుడు టైం అయితే 6 అయిపోతుంది. ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుద్ది. అందుకోసమనే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఒక స్వీట్స్ అండ్ బేకరీ షాప్ లో ఇంకా ఎగ్ పఫ్స్ తీసుకున్నా అనమాట. మా పిల్లలిద్దరికి ఇచ్చాను, తింటున్నారు. ఇంకా ఎగ్ పఫ్లు అయితే తీసుకుని వచ్చామని చెప్పాను కదా, అవి అయితే ఇంకా అందరము తినేసాము. ఇంక ఇదిగోండి రాగోలు దేటాము. ఇంకా చినుకులు అయితే పడుతున్నాయి. చినుకులే కాదులేండి, పెద్ద వర్షమే పడుతుంది అనమాట. ఈ నైట్ టైము తెలియట్లేదు కానీ చాలా గట్టి వర్షమే పడుతుంది.
చాలా హెవీ వర్షం పడుతుంది.
ఫ్లాష్ లైట్ ఆన్ చేసినా గానీ వర్షం బయట ఎలా పడుతుంది అనేది మాత్రం తెలియట్లేదు. కానీ కారు ఉంటే ఇదొక అడ్వాంటేజ్ అనమాట. కానీ బైక్ మీద వెళ్తే వైఫ్ అండ్ హస్బెండ్ అదొక డిఫరెంట్ ఫీల్ అండి. ఊర్లో కూడా వర్షం పడినట్టుంది అనమాట. మొత్తము చిన్న చిన్న గుంతలన్నీ కూడా ఫుల్ గా నిండిపోయాయి. ఇంక ఇప్పుడు టైం అయితే 7:30 అయ్యింది. ఇంకా సేఫ్ గా ఇంకా ఇంటికి రీచ్ అయిపోయాము. ఇంక ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము అనమాట. ఇంటికి వెళ్ళిపోతాం ఎలాగో. ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసాము. దిగండి అమ్మ, దిగండి. పెద్దోడు చిన్నోడు అదిగో నానమ్మ. ఆ బాప్ప పద పద పద. లేదు లేదు వచ్చానమ్మా. కార్లో గొడుగు కూడా ఉంది కానీ చినుకులు లేట్ లేదు, తగ్గిపోయింది. అదిగో తాత వచ్చానమ్మా. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో స్కీమ్ కడితే ఇంకా గిఫ్ట్ అయితే ఇచ్చారని చెప్పాను కదా. ఇంకేంటంటే గిఫ్ట్ ఇదిగోండి, ఇదనమాట డిన్నర్ సెట్. ఇవైతే 4 ప్లేట్స్, ఇందులో అన్నం తినొచ్చు. నెక్స్ట్ ఇవి కప్స్ లాగా ఉన్నాయి, చిన్న ప్యాకెట్ 4 కప్స్. ఇవి టిఫిన్ ప్లేట్స్ లాగా అనమాట, ఇవి కొంచెం చిన్నవి అనుకుంటా. 4 4 8 4 ఉంటాయి, 12 ప్లేట్స్, చిన్న కప్స్. ఇవి పెద్ద ప్లేట్లు అనమాట. టోటలీ సెట్ అయితే గిఫ్ట్ లాగా ఇచ్చారు. ప్లేట్లు, కప్పులు, టిఫిన్ ప్లేట్లు కొంచెం చిన్నవి. వాడు పాప
Malabar Gold and Diamonds.
తెచ్చాడు. సీతంపేట సంతకెళ్ళాడు బాగా తెల్లది, అక్కడ తెచ్చినాడు. షాపింగ్ నుండి వచ్చిన తర్వాత అయితే ఇంకా అన్నం తినేసాము, డిన్నర్ అయితే అయిపోయింది అనమాట. మా బాప అయితే గుడ్డు టమాటా కర్రీ వండింది. ఇంకా ఈ డైలీ వ్లాగ్స్ ఏంటంటే పొద్దున్న స్టార్ట్ చేస్తే రాత్రి పడుకున్నంత వరకు కూడాను ఈ ఊరు వచ్చి నుంచి ప్రతి రోజు అవే వ్లాగ్స్ తీస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నాకైతే ఓపిక ఉండట్లేదు, ఓపిక అలాగలాగ తగ్గిపోతుంది అనమాట. పొద్దున్న స్టార్ట్ చేసే అంత ఎనర్జీ అయితే ఈవినింగ్ కి నైట్ కి అసలు ఉండట్లేదు అనమాట. అంతకు తోడు ఈ జర్నీ మధ్యాహ్నం అయితే హోటల్లో మీల్స్ తిన్నాం కానీ అవి అరిగినంత వరకు కూడా ఫుల్ గా తిరిగాము. ఇంకా కాలు కూడా కొంచెం నొప్పి పెడుతుంది, అందుకే ఇంక వీడియో తీయలేదు. జస్ట్ వెళ్ళి అలా తినేసి వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే పడుకుంటాము. మా పిల్లలు కూడా అన్నం తినేసారు, పాలు కూడా తాగేశారు. ఇంకా వాళ్ళు కూడా పడుకోవడానికి రెడీగా ఉన్నారనమాట.
రండ్రా రండ్రా.
ఇంకా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో నేనైతే ముక్కు పుడక డైమండ్ తీసుకున్నాను కదా, అదైతే మా బాబుకి ఇంక చూపించలేదు, రేపు పొద్దున్న అయితే చూపిస్తాను. ఇంకా ఏం తీసుకున్నారని అడిగితే చెప్పాను అనమాట. ఏంటి ముక్కు పుడక 16,000 అన్నది మా బాప.
వజ్రం.
అదే చెప్పారు మా బావ, వజ్రము డైమండ్ అని చెప్పారు. ఇంకా చూసారు కదా, ఇది ఈ రోజుటి వ్లాగ్ అనమాట. శ్రీకాకుళం వెళ్ళి ఫుల్ గా షాపింగ్ చేసుకొని అయితే వచ్చాము. మళ్ళీ రేపైతే ఇంకా తట్టబుట్ట మళ్ళీ ఇక్కడ నుంచి సర్దుకొని హిరమండలంలో మాకు కావాల్సిన గ్రాసరీస్ అవన్నీ కొనుక్కొని ఇంకా మా అమ్మాయిల ఇంటికి ఈవినింగ్ కల్లా చేరిపోతే ఇంకా అక్కడ మళ్ళీ మిగిలిన ప్యాకేజీలన్నీ అక్కడ చేసుకొని హల్దీయా వెళ్ళిపోతాం.
హల్దీకి నానమ్మ తాతకి తీసుకెళ్దామా? నానమ్మకి, అమ్మమ్మ తాతకి ఏమి ఎందుకు వద్దమ్మా?
హల్దీలో ఉండేటప్పుడు మాత్రము మా అమ్మ మా నాన్న అడుగుతుంటే అమ్మమ్మ రావాలా తాత రావాలా అంటే ఇద్దరు కావాలని వాళ్ళు.
మరి హల్దీలో ఉంటే రెండు రెండు అంటావు, తప్పు కదా. తీసుకెళ్దాం అనాలి.
ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఎవరు వద్దట హల్దీకి.
చెప్పు ఎందుకు వద్దు చెప్పు మరి.
మా వాళ్ళు కుక్క వైకంటారు.
నీ కుర్కురే కొనేస్తారా రోజా?
మేము వద్దని చెప్పేస్తాంలే, ఏం కొనర్లే.
అబ్బా అంటారులే.
వాళ్ళు కుర్కురే రోజు కొనేసి ఇచ్చేస్తారట, అందుకొద్దట. ఇంక ఇది ఈ రోజు బ్లాగు. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ హాయ్ అండి అనుకొని వచ్చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
ఈ వీడియో నచ్చితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow.
Bye bye, good night.
Bye bye, good night.